ఫైనల్గా ఈ సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చే ఆడియన్ ఏం ఫీల్ అవుతాడని నీ వర్షన్?
హే నైస్, మంచిగా ఉండే, మంచి కాసేపు అందరం హ్యాపీగా ఒక మంచి కథ చూసాం అనేది ఒక this thing. Disappoint car అనేది చాలా గట్టిగా నమ్ముతున్నాను. అండ్ ఇప్పుడు ఏం చెప్పినా కొంచెం ఎందుకు అంత డబ్బా కొట్టాలి అవసరం అన్నట్టు అనిపిస్తుంది కానీ, but I believe the story very much అన్న, and I want this to work for for us. And చాలా నైస్ నవ్వుకునే మూమెంట్స్ ఉన్నాయి, చాలా పర్సనల్గా ఫీల్ అయ్యే మూమెంట్స్ ఉన్నాయి, అండ్ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉన్నాయి. అది ఇవాళ రేపు యూత్కి బాగా రిజోనేట్ అవుతుందని అనుకున్నా. పెద్దవాళ్ళు చూసినా కూడా ఆ రోజుల్లో మనం కూడా ఇలాగే ఉండేవాళ్ళం కదా అని అనిపించే మూమెంట్స్ ఉన్నాయి. సో అది కూడా మీరు వదిన వెళ్ళి చూస్తే మీకు కూడా మరి నువ్వు కూడా అట్లాగే ఉన్నావు ఆ రోజుల్లో అలాంటి మూమెంట్స్ ఏమైనా ఉంటాయో నేను అనుకుంటున్నా. మీరు చూసి నాకు చెప్పాలి.
తప్పకుండా చూడగానే ఫస్ట్ కాల్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ అందులో నో డౌట్.
Thanks అన్న, thank you.
ఫైనల్గా ప్రేమ అంటే ఒక ప్రేమ ప్రేమ అంటే కనుక ప్రేమ గురించి ఒకటే వర్డ్ మీరు చెప్పండి, ఏంటి?
Prema is humanity అన్న, మానవత్వం. ప్రేమ అంటే మానవత్వం. ప్రస్తుతానికి అది చెప్తా, రిలీజ్ అయిన తర్వాత వేరే చెప్తా.